పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియులారా, మనమందరం కూడా పునీత అద్భుతాల అంతోని వారి మధ్యస్థ ప్రార్థన ద్వారా ప్రయాణములో జరిగిన అద్భుతం గురించి మనం అందరం కూడా ధ్యానం చేసుకుందాము. ఒకరోజు కాటలాలియాలోని సిల్కులో నిండి ఉన్న ఒక ఓడ సిసిలియా తీరానికి చేరింది. సముద్రంలో ఆ అలజడులకు సముద్ర తీరానికి చేరిందో లేదో కానీ ఒక పెద్ద జల ప్రళయం వచ్చి ఆ యొక్క తీరానికి చేరినటువంటి ఆ యొక్క ఓడను తిరిగి మళ్ళీ సముద్రంలోనికి నెట్టి వేస్తుందన్నమాట. అలా చేరింది. చేరంగానే మళ్ళీ ఆ ఓడను ఆ అలలు మొత్తం అన్ని కూడా సముద్రంలోకి నెట్టివేసేసాయి. దానిలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఏమీ అర్థం కావటం లేదు. వారి బ్రతుకులు అన్నీ కూడా చివరి దినాలలో ఉన్నాయి, చివరి క్షణాలలో ఉన్నాయి. పెద్ద పెద్ద అలలు వచ్చేసి ఆ యొక్క ఓడను నెట్టి తీసుకొని వెళ్ళాయి లోపలికి. అలా అందరూ కూడా భయ భ్రాంతులకు గురైపోయారు, అరుస్తున్నారు, కేకలు వేస్తున్నారు. వారి అందరిలో ఒక నావికుడు ఏం చేస్తాడంటే తన రెండు చేతులను పైకెత్తి పునీత అద్భుతాల అంతోని వారి మధ్యస్థ ప్రార్థన ఆయన వేడుకుంటాడనమాట. పునీత అంతోని వారా, మేము చావు బ్రతుకులలో ఉన్నాము, ఎంతోమంది ఏడుస్తున్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, గర్భవతులు ఉన్నారు, ఇలా చాలామంది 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 చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మా కొరకు ప్రార్థించండి అయ్యా. పునీత అంతోని వారా, మమ్ములను ఈ జలప్రల వలయం నుంచి మమ్మల్ని అందరినీ కూడా మీ ప్రార్థన ద్వారా మమ్మల్ని రక్షించండి అంతోని వారా అని చెప్పేసి ఒక నావికుడు ప్రార్థన చేశాడనమాట. ప్రార్థన చేసి అయిపోగానే పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థన వినగానే, అది ఫలింపగానే అంతోని వారు ఆ ఓడను సముద్ర తీరానికి ముందుండి నడిపించి తీసుకొని వచ్చి వారి అందరినీ కూడా రక్షిస్తాడనమాట. చూడండి, పునీత అంతోని వారు ఆయనను మధ్యస్థ ప్రార్థన అడిగే వారందరికీ కూడా ఎటువంటి సందర్భంలోనైనా ఆయన దగ్గరలోనే ఉంటాడు, చేరువలోనే ఉండి మన అందరి కోసం ఆయన ప్రార్థిస్తూనే ఉంటారు పునీత అంతోని వారు. అందుకే ఆనాడు ఆ ఓడ, దానిలో ఉన్నటువంటి ప్రజలు, భయభ్రాంతులకు గురైనటువంటి ఆ ప్రజలు, చివరి దినాలే, చివరి క్షణాలే అని బాధపడినటువంటి ఆ ప్రజలు అందరూ కూడా ఒక్కసారిగా వారందరూ కూడా కాపాడబడతారు. చూడండి, ఎంత గొప్ప మాధుర్య అద్భుత శక్తి కలిగి ఉందో పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థనలో. అందుకే ఈ మంగళవారం రోజున మనకి ఏమి జరిగినా మన అందరం కూడా ఏం చేయాలంటే మన నిరీక్షణను, మన ఆశను, మన నమ్మకాన్ని, మన విశ్వాసాన్ని మనం ఎప్పుడు కూడా కోల్పోకూడదు. రే ఇంక అయిపోయింది నా జీవితం, దేవుడు కూడా చేతులు ఎత్తేసాడు అని చెప్పేసి మనం ఎప్పుడు కూడా అలా భావించకూడదు ప్రియులారా. మనందరం కూడా నిరీక్షణతో, విశ్వాసంతో మనం ఉండాలి. అందుకే మనం అందరం కూడా కీర్తనలు 145వ అధ్యాయము 14వ వచనం చదువుకుంటే, అతడు పడిపోయిన వారిని లేవనెత్తును, కృంగిపోయిన వారిని పైకి లేపును. పడిపోయిన వారిని లేవనెత్తుతాడు మన దేవుడు, కృంగిపోయిన వారిని పైకి లేపుతాడు మన దేవుడు. ఎవరిని కూడా నిష్కారణముగా వదిలిపెట్టడు. మన బాధలలో, మన కష్టాలలో, మన వేదనలలో, అన్ని రోదనలలో, ప్రతి చిన్న కష్టంలో దేవాతి దేవుడు మనల్ని కాపాడడానికి సంసిద్ధంగా ఉంటాడు. మనల్ని రక్షించడానికి ఆయన చేరువలోనే ఉంటాడు. మరి అంతోని వారి మధ్యస్థ ప్రార్థన ద్వారా అద్భుతం జరిగితే, అంతోని వారు మనలాగే ఒక మనిషి, మనలాగే ఒక విశ్వాసుడు, మనలాగే ఒక దైవభక్తుడు. మరి ఆయనకున్నటువంటి ఆ విశ్వాసం మనకుందా? ఆయనకు ఉన్నటువంటి ఆ భక్తి మనలో ఉందా? దేవుణ్ణి పదే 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 నమ్ముకున్నటువంటి అంతోని వారి భక్తి విశ్వాసాలు మనలో ఉన్నాయా అని మన అందరం కూడా ఆత్మ పరిశీలన గావించుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, చూడండి, జలప్రలయం వచ్చి సముద్రంలోకి నెట్టివేస్తే అంతోని వారి మధ్యస్థ ప్రార్థన ద్వారా వారందరూ కూడా కాపాడబడ్డారు. దేవుడు ఎవరిని కూడా వదిలిపెట్టడు. ఎవరిని కూడా మనం మునిగిపోవాలని, మనం ముంచబడాలని, మనం చెడిపోవాలని, మనం కృంగిపోవాలని, మనం ఏడవాలని ఆయన ఎప్పుడు కూడా కోరుకోరు.
కావున ఈ మంగళవారం రోజున మనం అందరం కూడా, దేవా, ఆనాడు పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థన ద్వారా, మీ ప్రియ కుమారుడైనటువంటి అంతోని వారి మధ్యస్థ ప్రార్థన ద్వారా ఆ ఓడను, ప్రజలను కాపాడిన విధంగా ఈనాడు మేమందరం కూడా మీ సన్నిధికి వచ్చి మీ సేవకుడైనటువంటి పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థన వేడుకొనుచుండగా, అంతోని వారా, మీ వలె మేము కూడా మారేలా, మీ వలె మేము కూడా అద్భుతాలు చేసేలా, మీ వలె మేమందరం కూడా దేవాతి దేవుణ్ణి జీవితకాలమంతా యథార్థంగా మిమ్మల్ని మేము కూడా మారేలా మా కోసం ప్రార్థన చేయండి అని చెప్పేసి మనం అందరం కూడా ఈ మంగళవారం రోజున ప్రార్థన చేసుకుందాము. పునీత అంతోని వారి యొక్క మధ్యస్థ ప్రార్థన, దేవాతి దేవుని యొక్క ఆశీస్సులు మనందరితోనూ ఉండునుగాక. ఆమేన్.